ఒక అడవిలో ముఫాసా అనే పేరుగల పెద్ద క్రూరమైన సింహం అడవిలోని జంతువుల్ని వేటాడి వేటాడి చంపుతూ హింసిస్తూ ఉంటుంది. అడవిలోని జంతువులు ఏ ఒక్కరోజు మనశ్శాంతిగా నిద్రపోయిందే లేదు. సింహం బారిన పడి అనేక జంతువులు చనిపోతూ ఉంటాయి. ఒకరోజు అడవిలోని జంతువులన్నీ కలుసుకొని ఆ సింహం గురించి బాధపడుతూ ఇలా మాట్లాడుతూ ఉంటాయి.
ముఫాసా మనల్ని ప్రాణాలతో బ్రతకనివ్వదు. మన ప్రాణాలు ఎప్పుడు పోతాయో మనకే తెలీదు. నా కుటుంబంలో అందర్నీ ఈ పాపిష్టి ముఫాసా పొట్టన పెట్టుకుంది. తల్లి, తండ్రి, సోదరుల్ని పోగొట్టుకుని నేనొక్కడినే మిగిలాను. చిన్న జంతువులైన మమ్మల్ని కూడా వదలదు. మమ్మల్ని రోజు టిఫిన్ తిన్నట్టు తింటూ ఉంటుంది. ఆహారం కోసం బయటకు రాగానే అది మమ్మల్ని ఒక్క దెబ్బతో కొట్టి చంపి తినేస్తుంది. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు? దీనికి పరిష్కార మార్గం ఏమిటంటారు?
ఏముంది, ఆ ముఫాసాని మనమందరం కలిసి చంపేస్తే మన అడవికి పట్టిన చెడు వదిలిపోతుంది. ఐక్యమత్యమే మహాబలం అన్నారు.
కానీ అది సింహం నాయనా, మామూలు జంతువు కాదు. దానికి చాలా బలం ఉంటుంది. దాని పంజాతో ఎంతమందినైనా చంపగలదు. దాన్ని ఎదిరించడం అసాధ్యం. ఏది ఏమైనా సింహం సింహమే. అడవిలో ఉన్న జంతువులన్నిటికన్నా సింహం అతి బలమైనది. దీనికి ఒకటే పరిష్కార మార్గం, ఈ అడవి వదిలి మనందరం దూరంగా వెళ్ళిపోవడమే. అప్పుడు గాని ఆ సింహం నుండి మనం తప్పించుకోలేం. నువ్వు చెప్పింది అక్షరాల నిజం. ఆ సింహాన్ని మనం ఏమీ చేయలేం. మనం ఈ అడవి వదిలిపోవడమే మనకి ఏకైక మార్గం.
ఇంతలో అక్కడ ఒక గడ్డి పొదల నుంచి ఒక కుందేలు బయటకొచ్చి ఇలా అంటుంది.
ఏం మాట్లాడుతున్నారు మీరంతా? ఈ అడవి మనది. మన స్వస్థలం వదిలి ఎక్కడికి వెళ్ళిపోతాం? ఆ సింహానికి భయపడి అడవి వదిలి పారిపోదామా? మరి ఏం చేయమంటావు? అది అత్యంత బలమైన సింహం. దాన్ని నువ్వేం చేస్తావు? దాని పంజాతో ఒక్క దెబ్బ కొట్టిందంటే నువ్వు పీస్ పీస్ అయిపోతావు. సింహానికి భయపడకపోతే మనం ఏం చేయగలం? ఈ అడవదిలి పారిపోవాల్సిందే, ఇంకొక మార్గం లేదు. నా దగ్గర ఒక ఉపాయముంది. మీరు భయపడకండి. ఈ అడవి మనది. మీ అందరి ప్రాణాలు నేను కాపాడతాను. మీరందరూ నన్ను నమ్మండి. నాకు సహాయ సహకారాలు అందించండి. ఆ క్రూరమైన సింహాన్ని ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు. నేను వెళ్ళి ఆ క్రూరమైన సింహంతో మాట్లాడి ఈ సమస్యకు ఒక పరిష్కారం తీసుకొస్తాను. ఏంటి, ఆ సింహం దగ్గరికి నువ్వు వెళ్తావా? నువ్వా సింహాన్ని ఏం చేయగలవు? పిచ్చిదానా, అనవసరంగా ఆవేశపడి ప్రాణాల మీదకి తెచ్చుకోకో.
కుందేలు అందరికీ నచ్చజెప్పి సింహం ఉన్న గుహలోకి వెళ్తుంది. అలా సింహం దగ్గరికి వెళ్ళిన తర్వాత చూస్తే నిద్రపోతున్న పెద్ద క్రూరమైన సింహం ఎదురుగా కనిపిస్తుంది.
అయ్యో, నాకు భయమేస్తుంది. అనవసరంగా ఇక్కడికి వచ్చామేమో. అందరి ముందు గొప్పలు చెప్పాను, హీరో అవుదామనుకున్నా. కానీ ఇక్కడేమో ఈ క్రూరమైన సింహం నన్ను చంపేస్తుందేమో. ఏది ఏమైనా గాని ధైర్యం తెచ్చుకొని ఏదో ఒకటి చెయ్యాలి. లేకపోతే అన్ని జంతువుల ముందు పరువు పోతుంది.
అలా కుందేలు తన మనసులో భయపడుతూనే సింహం దగ్గరికి వస్తుంది. అప్పుడు నిద్రపోతున్న సింహం ఒక్కసారిగా నిద్రలేస్తుంది. ఎవరు నువ్వు? నా దగ్గరికెందుకొచ్చావు? నా చేతిలో చద్దామని వచ్చావా? లేకపోతే ఏమైనా నా మీద ప్రతీకారం తీర్చుకోవడానికొచ్చావా?
అయ్యో, నీ మీద నేనెందుకు ప్రతీకారం తీర్చుకుంటాను? నేను ఒక విషయం మీకు చెప్పిపోదామని వచ్చాను. ఈ అడవిలో అన్ని జంతువులకు ఒక విచిత్రమైన వ్యాధి సోకింది. ఆ వ్యాధి వలన కొన్ని రోజులకి చర్మం పాడైపోయి చనిపోతారు.
ఈ విషయం నాకెందుకు చెప్తున్నావు? నాకు ఏ రోగాలు లేవు. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. అయినా నేను సింహాన్ని, నాకు ఏ రోగము అంటదో.
అలా అనుకు, ఎందుకంటే అది మాయారోగం. ఈ అడవిలో ఉన్న ఏదైనా జంతువు తింటే వెంటనే నీకు ఆ విచిత్రమైన వ్యాధి సోకుతుంది. అందువలన జాగ్రత్తగా ఉండమని చెబుదామని వచ్చాను. నాకు కూడా ఆ వ్యాధి సోకింది. నేనెప్పుడు చనిపోతానో నాకే తెలియదు. జాగ్రత్తగా ఉంటారని చెప్పడానికి వచ్చాను.
అలా చెప్పగానే సింహానికి కొంచెం భయమేస్తుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది, అయ్యో, ఇలా అయితే ఎలా? ఏదైనా జంతువుని తింటే ఆ వ్యాధి నాకు సోకుతుందేమో, నేను కూడా చనిపోతాను. అయినా ఇదంతా నాకెందుకు? ఈ అడవి వదిలి వెళ్ళిపోవటం మంచిది. వేరే ఏదైనా దూరంగా ఉన్న ప్రదేశానికి వెళ్ళి నా ప్రాణాలైనా కాపాడుకుంటాను. లేకపోతే ఆకలితో ఏదైనా జంతువుని తింటే ఆ విచిత్రమైన వ్యాధి నాకు సోకొచ్చు. నేను జాగ్రత్తగా ఉండాలి, నా ప్రాణాలు కాపాడుకోవాలి. అడవిని వదిలి వెళ్ళిపోవటమే నాకు సరైన మార్గం అని తన మనసులో అనుకుని ఆ క్రూరమైన పెద్ద సింహం తన గుహ దాటి బయటకొచ్చి అటూ ఇటూ చూసి వేగంగా అడవిని వదిలి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న సింహాన్ని చూసి అడవిలోని జంతువులన్నీ ఆనందంతో ఒక్కసారిగా కుందేలు దగ్గరికి వచ్చి అభినందనలు తెలియజేస్తాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతేంటంటే, తెలివిగా ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్యనైనా చిటికెలో పరిష్కరించవచ్చు అని.
పంది గర్వం మరియు సింహం. ఒక దట్టమైన అడవిలో చాలా రకాల జంతువులు ఉండేవి. ఆ అడవికి రాజైన సింహం బలవంతుడే కాకుండా చాలా తెలివైనవాడు. ఆ సింహానికి ఆకలి వేసినప్పుడు మాత్రమే పశువులను వేటాడి తినేది. అలా కాకుండా మరే కారణంగానూ పశువులను చంపేది కాదు. అందువల్లనే ఆ అడవిలో ఉన్న పశుపక్షాదులు అన్నీ సింహానికి భయపడడమే కాకుండా దానిని గౌరవంగా కూడా చూసేవి. ఒకరోజు సింహం కడుపు నిండా తిని అటువైపుగా వస్తున్న పందిని చూస్తోంది. చూసి చూడనట్టుగా నదిలోకి వెళ్ళి నీళ్లు తాగి అక్కడ్నుంచి సింహం మౌనంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా చూసిన పంది హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. సింహం వెళ్ళిపోయిన తరువాత పంది ఈ విధంగా ఆలోచిస్తోంది.
ఈ సింహం నన్ను వేటాడి చంపకుండా ఎందుకు వదిలేసినట్టు? నన్ను విడిచిపెట్టడానికి కారణం అది నన్ను ఒక బలవంతమైన జంతువు అనుకుంటుందేమో, లేకపోతే ఆ సింహం చాలా ముసలిదైపోయిందేమో. అందువలనే నన్ను వేటాడే శక్తి లేక భయపడి మౌనంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఇలా ఆ పంది ఆలోచిస్తూ మనసులో చాలా గర్వాన్ని పెంచేసుకుంటుంది. దీంతో ఎలాగైనా సింహంతో సవాలు చెయ్యాలని నిశ్చయించుకుంటుంది. సింహం వెళ్ళిన వైపుకు పరిగెత్తుకుంటూ వెళ్తోంది. వెంటనే సింహం దగ్గరికి చేరుకుని ఇలా అంటుంది.
ఓ సింహమా, నేనంటే నీకు చాలా భయమా? అందుకేనా నన్ను చూసి నదిలో నీళ్లు తాగి తొందరగా జారుకున్నావు?
సింహం పంది మాటలు విని ఏ జవాబు ఇవ్వకుండా హుందాగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. కాని పంది మాత్రం తన గర్వంతో విర్రవీగుతూ సింహానికి సవాలు చెయ్యాలనే ఆలోచనలో ఉంటుంది. అందువల్ల ఆ పంది మళ్ళీ అరుస్తూ ఇలా అంటుంది.
ఓ సింహమా, నువ్వు నన్ను చూసి చాలా భయపడి వెళ్ళిపోతున్నావు కదా, ఎందుకంటే నాతో యుద్ధం చేస్తే ఎక్కడ ఓడిపోతావో అని భయపడుతున్నావు.
పంది అంటున్న గర్వమైన మాటలు విన్న సింహానికి చాలా కోపమొస్తోంది. దీంతో పెద్దగా గర్జిస్తూ ఇలా అంటుంది. నేను నీ సవాలుని స్వీకరిస్తున్నాను. మూడు రోజుల తర్వాత నది ఒడ్డున ఎవరు బలవంతురో తేల్చుకుందాం. నువ్వు ఈ పోటీలకి మీ బంధుమిత్రులతో సహా రా. ఎందుకంటే జీవితంలో నీకు ఆఖరి రోజు కూడా అదే కావచ్చు. సింహం అలా చెప్పగానే పంది చాలా గర్వంతో విర్రవీగుతూ సింహం మాటలను లెక్క చేయకుండా తన కుటుంబ సభ్యులను ఇంకా బంధుమిత్రులకు ఈ విషయాన్ని పరుగు పరుగున వెళ్ళి చెప్తోంది.
ఈ వార్త విన్న వాళ్ళందరూ భయపడి వణుకుతూ ఉంటారు. అప్పుడు మిగతా పందులన్నీ ఇలా అంటాయి.
ఒరే మూర్ఖుడా, ఏమనుకుంటున్నావు? సింహం లాంటి బలమైన క్రూరమైన జంతువుని సవాల్ చేస్తావా? నువ్వు ఏమాత్రం అర్థం చేసుకోలేకపోతున్నావా? నిమిషాల్లో నిన్ను చిత్తు చిత్తు చేసి ముక్కలు ముక్కలుగా చేస్తుంది.
ఈ విధంగా తన కుటుంబ సభ్యులందరి మాటలు విని పందికి అర్థమైపోతోంది తను ఎంత మూర్ఖమైన పని చేసిందో అని బాధపడుతోంది. అప్పుడు ఆ పంది ఇలా ఆలోచిస్తూ ఉంటుంది.
అయ్ బాబోయ్, ఆ సింహం నన్ను ఎలాగైనా చంపేస్తుంది. ఆ సింహం రూపంలో యమధర్మరాజు నా కళ్లకు కనిపిస్తున్నాడు.
ఈ విధంగా పంది తన చావు గురించి ఆలోచించుకుంటూ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక తన కుటుంబ సభ్యులతో ఇలా అంటుంది.
అవును, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు మీరందరూ కలిసి ఈ ప్రమాదం నుండి నన్ను గట్టెక్కించండి. నేనెక్కడికైనా దూరంగా పారిపోనా? నువ్వు ఎక్కడికి పారిపోయినా ఈ ప్రమాదం నుండి తప్పించుకోలేవు. ఎందుకంటే నువ్వు పాతాళంలోకి వెళ్ళి దాక్కున్నా సరే సింహం వచ్చి నిన్ను వెతికి పట్టుకుంటుంది. అంతేకాదు, ఒకవేళ నువ్వు దొరక్కపోతే మమ్మల్ని కూడా ప్రాణాలతో విడిచిపెట్టదు. నీ వల్ల సింహం కోపానికి మేం కూడా బలవుతున్నాం.
తన కుటుంబ సభ్యులంతా ఈ విధంగా మాట్లాడడంతో ఆ పంది ఇంకా భయపడి వెక్కి వెక్కి ఏడవటం మొదలు పెడుతోంది. ఆ పంది ఏడుపుని చూసి అక్కడే ఉన్న ఒక ముసలి పందికి ఆ పందిపై దయ కలుగుతోంది. ఆ పందుల గుంపులో ఈ ముసలి పందే అన్నిటికంటే తెలివైనది, అలాగే అనుభవం కూడా ఉంటుంది. అప్పుడు ఆ ముసలి పంది ఇలా అంటుంది.
మూర్ఖుడా, నిన్ను చూస్తుంటే కోపంతో ఆ సింహం ముందు తీసుకెళ్లి వదిలి రావాలనుంది. కానీ నీ ఏడుపును చూసి నీపై జాలి కలుగుతుంది. నిన్నీ ప్రమాదం నుండి తప్పించడానికి ఒక ఉపాయముంది. అప్పుడే ఆ సింహం కోపం నుండి అందరం తప్పించుకోగలం.
ఈ మాటలు విన్న పంది ఆ ముసలి పంది ముందు మోకరిస్తోంది
ప్లీజ్, ఈ ఒక్క సహాయం చేయండి. ఎలాగైనా నన్ను దీని నుంచి కాపాడండి.
అని ప్రాధేయపడుతోంది. ఇక ఆ ముసలి పంది ఇలా చెప్తోంది.
అయితే విను, పోటీ ఉన్న రోజు ఉదయాన్నే నువ్వు ఈ దగ్గరలో ఉన్న ఆ బురదగుంటలోకి వెళ్ళి ఎంత ఎక్కువసేపు కావాలంటే అంత ఎక్కువసేపు బాగా దొర్లుతూ ఉండు. ఎంతగా అంటే నీ శరీరం మొత్తం ఎక్కడా కూడా కనిపించకుండా బురదతో కప్పబడి ఉండాలి. ఇంకా నీ దగ్గర నుంచి వచ్చే దుర్గంధానికి ఆ సింహం నీకు దగ్గరగా రావడానికి కూడా భయపడాలి. అర్థమైందా?
ఇక అప్పుడు ఆ పంది ముసలి పంది చెప్పినట్టుగానే ఆ రోజు ఉదయమే వెళ్ళి బురదలో బాగా దొర్లి తన శరీరంపై బాగా బురద అంటించుకుని సింహం ముందుకొస్తోంది. సింహం అక్కడ పంది కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సింహం బురద మరియు దుర్గంధంతో నిండిపోయిన పంది శరీరాన్ని చూసి దాని దగ్గరకు రావటానికి కూడా ఇష్టపడదు. ఎవరు నువ్వు? నీ శరీరం నుంచి ఇంత దుర్గంధం ఎందుకొస్తోంది?
అని సింహం ఆ పందిని అడుగుతోంది. అప్పుడు పంది తన పరిచయాన్ని చెప్తోంది. అప్పుడు సింహం అసహ్యించుకునే స్వరంతో ఇలా అంటుంది.
ఛీ, దూరం జరుగు. తొందరగా నా కళ్ళ ముందు నుంచి దూరంగా పారిపో. నీ శరీరం నుంచి వస్తున్న దుర్గంధం నేనింకా భరించలేను బాబోయ్.
సింహం ఈ మాట అనగానే పంది బ్రతుకు జీవుడా అనుకుంటూ వెంటనే అక్కడి నుంచి మాయమైపోతోంది. ఇక సాయంత్రం సమయంలో పంది సురక్షితంగా ఇంటికి చేరుకోగానే కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషపడతారు. ఇక ఆ రోజు నుంచి పందులన్నీ కలిసి ఒక నిర్ణయం తీసుకుంటాయి. ఏంటంటే భవిష్యత్తులో ఇలాంటి ఆపదల నుంచి కాపాడుకోవడానికి ఈ విధంగానే బురదలో పొర్లుతూ దుర్గంధంతో ఉంటే ఏ సింహము పులి తమని ఏమీ చెయ్యలేవని అప్పటి నుంచి ఇప్పటిదాకా పందులన్నీ బురదతో దుర్వాసన శరీరంతో జీవనాన్ని సాగిస్తూ ఉంటాయి. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.